పున్నమరాజు కథానిధికి స్వాగతం. ఇప్పుడు మీరు వినబోతున్న కథ కరణేషు మంత్రి, రచన పున్నమరాజు. ఆంధ్రాబ్యాంక్ వంద వసంతాల వేడుకల్లో భాగంగా ఆంధ్రాబ్యాంక్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ నిర్వహించిన కథల పోటీలో ప్రథమ బహుమతి పొందిన కథ పున్నమరాజు కలంగళమై వినిపిస్తున్న కరణేషు మంత్రి కథ వినండి. శుభోదయం శ్రీధర్ గారు. ఇవాళ సాయంత్రం ఆరు గంటలకి మన ఫంక్షన్. ఒకసారి గుర్తు చేద్దామని ఫోన్ చేశాను. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా తీసుకురండి. కారు పంపించమంటారా? మర్యాదగా అడిగాడు ఫోన్లో వ్యక్తి. అయ్యో అవసరం లేదండి, నేను నా కారులో వచ్చేస్తాను. మీరు చాలా పెద్ద కార్యక్రమం తలపెట్టారు, మీకు చాలా పనులుంటాయి కదా, చూసుకోండి. నేను ఆరు గంటలకు ముందే సూర్యకళామందిరం దగ్గరికి వచ్చేస్తాను, సరేనా? చెప్పాడు శ్రీధర్. శ్రీధర్ ఆంధ్రా బ్యాంక్లో ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యాడు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ రిటైరీస్ అసోసియేషన్ పదవ వార్షికోత్సవం సందర్భంగా శ్రీధర్ని విశిష్ట వ్యక్తిగా గుర్తించి పురస్కారం అందజేయడానికి ఆహ్వానించారు. సాయంత్రం ఐదు గంటలకు బయలుదేరదామా? కాఫీ కప్ అందుకుంటూ అడిగాడు శ్రీధర్ భార్య శ్రీలక్ష్మిని. నేనెందుకు, మీరు వెళ్ళరండి మాస్టారు, అయినా వాళ్ళు నన్ను రమ్మని పిలవలేదుగా వ్యంగ్యంగా అంది శ్రీలక్ష్మి. అలా అనిపిస్తోందా? మీ మహిళా మండలి వాళ్ళు నిన్ను పిలిస్తే నన్ను పిలిచినట్టు కాదుగాని నన్ను ఎవరైనా ఆహ్వానిస్తే మనిద్దరినీ ఆహ్వానించినట్టే. అర్థమైందా శ్రీ మతిగారు? నవ్వుతూ అన్నాడు శ్రీధర్. అలాగే శ్రీ ధరవారు, మీ ఆజ్ఞ ఎలా అయితే అలా, నవ్వు కలిపింది శ్రీలక్ష్మి. సభా ప్రాంగణం మెరిసిపోతోంది. సరిగ్గా ఆరు గంటలకి సాంస్కృతిక కార్యక్రమాలు మొదలయ్యాయి. ఏడు గంటలకి సభా కార్యక్రమం మొదలయ్యింది. వేదిక మీద నగర పెద్దలతో పాటు శ్రీధర్ని కూడా ఆహ్వానించి కూర్చోబెట్టారు. అధ్యక్షులు మాట్లాడిన తరువాత మాట్లాడిన నలుగురు వక్తలు శ్రీధర్ వ్యక్తిత్వాన్ని కొనియాడారు. అరవై సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఎంతో ఉత్సాహంగా ఉంటూ అందరికీ స్ఫూర్తిగా ఉన్నారని శ్రీధర్ వ్యక్తిత్వం గురించి గొప్పగా మాట్లాడారు. తరువాత సభాధ్యక్షుల వారు శ్రీధర్కి సన్మాన కార్యక్రమం జరుగుతుంది అని ప్రకటించారు. అనూహ్యంగా శ్రీధర్ పోడియం ముందుకు వచ్చి, క్షమించాలి, సాధారణంగా సన్మానం తర్వాత నాకు మాట్లాడే అవకాశం ఇస్తారు, కానీ అధ్యక్షుల వారిని ముందే ఒక రెండు నిమిషాలు మాట్లాడడానికి అనుమతి కోరుతున్నాను అన్నాడు. మీ ఇష్టం సార్, మాట్లాడండి అన్నారు అధ్యక్షుల వారు.
అందరికీ నమస్కారం. నాకు పెద్దగా సభల్లో మాట్లాడే అలవాటు లేదు. కానీ నా మనసులో మాటలు చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు కాకపోతే ఈ మాటలు మళ్ళీ ఎప్పుడూ చెప్పలేనేమో. ఈ సన్మానం, ఈ విశిష్ట పురస్కారం నిజానికి నాకు చెందాల్సినవి కావు. ముందు మాట్లాడిన పెద్దలు నా గురించి చాలా గొప్పగా చెప్పారు. మీకు నా గురించి తెలియని విషయాలు చెబుతాను. ఒక్కసారిగా ప్రాంగణమంతా నిశ్శబ్దం ఆవరించింది. నేను రిటైర్ అయ్యే నెల్లాళ్ల ముందు కొంతమంది మిత్రుల్ని సలహా అడిగాను. రిటైర్ అయ్యాక ఏం చెయ్యాలి అని. వేరే ఉద్యోగం చెయ్యమని కొందరు, అమెరికాలో ఉన్న అబ్బాయి దగ్గరికి వెళ్ళమని కొందరు, టూర్లు వెళ్ళమని కొందరు, ఇలా సలహాలిచ్చారు. నా భార్యను కూడా అడిగాను. ఆమె ఏం చెప్పిందో తెలుసా? వేరే ఉద్యోగం ఏమీ వద్దు, కానీ ఇంట్లోనే ఉండండి, ఏం చెయ్యాలో రిటైర్ అయిన మర్నాడు చెప్తాను. కానీ ఒక కండిషన్, నేను ఏం చెప్తే అది ఫాలో అయిపోవాలి, కావలసినవన్నీ నేను చూసుకుంటాను అంది. సరే అన్నాను. ఆ వేళ గుర్తుపెట్టుకుని మళ్ళీ అడిగాను, ఇప్పటినుంచి ఏం చెయ్యాలి అని. చెప్తాను కదా అని దాటవేసింది. నేను స్వతహాగా బద్దకస్తుని కదా, ఇదే బావుందిలే అని ఊరుకున్నాను. ఆ మర్నాడు ఉదయం ఆరు గంటలకు నన్ను లేపి పదండి వాకింగ్కి వెళ్దామని బయలుదేరదీసింది. అప్పటికే ఆమె సిద్ధంగా ఉంది. ఇంకా కాదనలేకపోయాను. సాయంత్రం జిమ్కి తీసుకెళ్ళింది. ముందే ఫీజు కట్టేసినట్టు జిమ్కి వెళ్ళాక తెలిసింది. రోజూ జిమ్ నుంచి రాగానే ఒక అరగంట ఆల్ ఇండియా రేడియోలో పాటలు వినిపించేది. ప్రతిరోజూ పడుకోబోయే ముందు చాగంటివారి రామాయణమో గరికపాటివారి ప్రవచనమో ఒక అరగంట చూపించేది. ఎప్పుడు చేసిందో ఏమో, మా కాలనీలో కొంతమంది పిల్లల్ని పోగేసి ప్రతి ఆదివారము మా ఫ్రెండ్స్ కాలనీ కమ్యూనిటీ హాల్లో తెలుగు పద్యాలు, చిన్న చిన్న శ్లోకాలు చెప్పేలా ఏర్పాటు చేసింది. నాకు ఇష్టమే కదా, సరే అన్నాను. మీ కొలీగ్సు, జూనియర్సు కోసం ఏదైనా చెయ్యొచ్చు కదా అంది. అప్పుడు మొదలుపెట్టాను. వారానికి ఒకసారి ఆన్లైన్ క్లాసులు, నెలకొకసారి వృద్ధాశ్రమానికి తీసుకెళ్లి అక్కడ వాళ్లతో కొన్ని గంటలు గడిపి వాళ్ల బాగోగులు చూసి ఏర్పాటు చేసింది. ఇంకో విషయం చెప్తే మీరు నవ్వుతారు, అయినా చెప్పాలి. నాకు దగ్గరుండి వంట నేర్పించింది. నాలుగైదు రకాల కూరలు, రెండు మూడు రకాల పచ్చళ్ళు చేయగలను నేనిప్పుడు. ముందు ముందు నేను సొంతంగా వంట చేసుకోవాల్సిన అవసరం వస్తే ఇబ్బంది పడకూడదనుకుందో ఏమో. ఈ మాటలంటుంటే అతని గొంతు గాద్గదికమైంది. కళ్లల్లో చిన్న నీటిపొర కమ్మింది. ఒక్క క్షణం ఆగాడు. ఎవరో వాటర్ బాటిల్ అందించారు. రెండు గుటకలు తాగి మళ్ళీ అన్నాడు, ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే సాధారణంగా రిటైర్ అయిన వాళ్ళు ఏ పని చేయకుండా కాలక్షేపం చేస్తారు. నేను కూడా ఆ కోవకు చెందినవాణ్ణే. నా భార్య కానీ నన్ను ఇలా చెయ్యి పట్టి నడిపించకపోతే ఇవాళ నేను ఇలా మీ ముందు నిలబడేవాణ్ణి కాదు. ఇప్పుడు చెప్పండి, ఈ సన్మానానికి నేను అర్హుణ్ణా, నా భార్య అర్హురాలా? హాలంతా చప్పట్లు మారుమోగిపోయాయి. ఇంక మాట్లాడలేకపోయాడు శ్రీధర్. అధ్యక్షుల వారు నెమ్మదిగా పోడియం దగ్గరికొచ్చి శ్రీధర్ భుజం మీద చేయివేసి అనునయిస్తూ, మా అభ్యర్థన మన్నించి శ్రీమతి శ్రీధర్ గారిని సన్మాన వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం అని ప్రకటించారు. మహిళా కార్యకర్తలు ఆమెను దగ్గరుండి వేదిక మీదకి తీసుకొచ్చారు.
ఇద్దర్నీ ఒక ప్రత్యేక ఆసనంలో కూర్చోబెట్టి ఘనంగా సన్మానించారు. తలమించి జాలువారుతున్న పూల రేకులతో ఆ దంపతుల ఆనందాశ్రువులు జతకలిశాయి. సన్మానం పూర్తయ్యాక శ్రీమతి శ్రీలక్ష్మి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం అన్నారు అధ్యక్షుల వారు. వణుకుతున్న చేతులతో కార్డ్లెస్ మైక్ పట్టుకుని తడబడుతూ మాట్లాడుతోంది శ్రీలక్ష్మి భర్త పక్కనే నుంచుని. అందరికీ నమస్కారం. నాకు మాట్లాడడం చేతకాదు. ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. నేను చేసిన పనులన్నీ చాలా గొప్పగా చెప్పారు మావారు. కానీ నిజానికి అవన్నీ నా స్వార్థంతో చేసినవే. ఆయన ఆరోగ్యమే నా మహాభాగ్యం అనుకున్నాను. అదే నా స్వార్థం. రిటైర్ అయిన మగవాళ్ళు చాలామంది ఖాళీగా ఉండి ఆరోగ్యం పాడు చేసుకోవడం మా కుటుంబాల్లో చూశాను. ఇలా చెయ్యండి, అలా చెయ్యండి అంటే ఆయన చెయ్యరేమో అనుకుని నేను కూడా ఇన్వాల్వ్ అయ్యాను, అంతే. కానీ ఒక్క మాట మాత్రం మనస్ఫూర్తిగా చెప్తాను, ఆయన భర్తగా దొరకడం నా అదృష్టం. ఆమె గొంతు మోగపోయింది. కళ్లలోంచి జారుతున్న కన్నీటి బొట్లను తుడుచుకుంటూ రెండు చేతులు జోడించి కూర్చుండిపోయింది. అసంకల్పితంగా అందరూ నుంచుని చేతులు కలిపి కొట్టిన చప్పట్లతో హాలు మరోసారి మారుమోగిపోయింది. ఆది దంపతులే అభిమానించే అచ్చ తెలుగు మిథునం, అవని దంపతులు ఆరాధించే ముచ్చటైన మిథునం. కారు స్పీకర్లోంచి వస్తున్న జేసుదాసు పాటను వింటూ శ్రీధర్ భుజం మీద తలానించి సేదదీరుతోంది శ్రీలక్ష్మి. కారు చీకట్లు చీల్చుకుంటూ కారు నెమ్మదిగా ఇంటివైపు సాగుతోంది. విన్నారు కదా? దయచేసి మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్ రూపంగా రాయండి. ఈ వీడియో లింకును అందరితోనూ పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.